నేను దివాకర్, మాది జగిత్యాల డిస్టిక్ గుల్లకోట విలేజ్. మీ దగ్గర ట్రైనింగ్ తీసుకున్న గత రెండు మూడు సంవత్సరాల నుంచి మీ యూట్యూబ్ ఛానల్స్ కూడా చూసుకుంటూ ఫాలో అయినా. స్టార్టింగ్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒకటే మేకతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు దాదాపుగా అరవై డెబ్బై మేకలు మంచి సక్సెస్లో ఉన్నా సార్. మీరు చెప్పిన ప్రోడక్ట్స్ కూడా వాడడం వల్ల చాలా బాగా పనిచేస్తున్నాయి. మీరు ఒకటే నాకు ఒకటి చెప్పింది ఎందుకంటే షెడ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసుడు కాదు, ఫస్ట్ జీవాల మీద పెట్టమన్నారు. అదే రకంగా నేను కొంచెం పెద్ద షెడ్ వేసి అట్లాంటిది ఏం చేయకుండా మామూలుగా చిన్న ఇట్లాంటి షెడ్ వేసుకొని పొలం దగ్గర ఒక ఎకరం వరకు హెడ్జులు సన్ను, సూపర్ నేపియర్, కోఎఫ్ ఎస్ థర్టీ నైన్ ఇలాంటి గడ్డి ముక్కలు పెట్టుకున్నా. తల్లులు మొత్తం బయటనే పంపిస్తా సార్. జస్ట్ పిల్లలే ఇరవై ఇరవై ఐదు పిల్లలు ఉంటాయి. వాటి కొరకు మాత్రమే ఎడ్జులు సన్ను, సూపర్ నేపియర్ మేత పట్టినాక కట్ చేస్తా. అదేవిధంగా మట్టి తినకుండా minersl bricks బ్రిక్స్లు కూడా కట్టి ఉంచిన. అలాగే అలాంటి జాలీలో వేసి చుట్టూ కింద గడ్డేస్తా, మళ్ళీ మీద నుండి కవర్ చేసి తట్టు బొంతలతో కడతా. ఇప్పుడు ఎందుకంటే మార్నింగ్ టైంలో అవి మేకలు గుంజుతాయని తట్టు తీసేసిన బ్లాంకెట్ లాంటిది పెడతా. ఇప్పటి వరకు మంచి సక్సెస్. షెడ్ మాత్రం పెద్ద షోప్ టాప్ చేయలేదు, ఎందుకంటే సోప్ టాప్ చేసినంత మాత్రాన దాని మీద నాకు ఎటువంటి ఇన్కమ్ రాదు. అందుకని వర్షాకాలంలో మాత్రం మంచి బందోబస్తు ఉంటుంది. ఆల్రెడీ పొలం కాడ ఒక చిన్న షెడ్ వేసిన సెకండ్ హ్యాండ్ రేకులతోని పొలం దగ్గర. ఇప్పుడు ఏంటి అంటే కొంచెం మొన్నటి దాకా వరి పొలాలలో గులకలు వస్తాయి కాబట్టి పొలం దగ్గరకు రాక పొంగ తోపుంటా వేరే వాళ్ళ పొలాలకు పోతాయని వాటిని అది చేయలేదు. నిన్ననే పీపీఆర్ వ్యాక్సిన్స్ వేసిన. ఈరోజు జీవామృత్ అనే ఒక ప్రోడక్ట్, అది ఇంతకుముందు తీసుకొచ్చి వాడిన మస్తు చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు మళ్ళీ అదే వాడుతున్నా. ప్రస్తుతానికి ఏ చిన్న డౌట్ వచ్చినా మీతో మీ ద్వారా క్లారిఫై చేసుకుంటూ సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నా. చాలా thank you sir. పిల్లలు కూడా మీరు చెప్పిన విధంగా నేను ఫాలో అవుతుంటే మంచి పిల్లలు కూడా మంచిగా గ్రోతింగ్ వీళ్ళు అన్ని మంచిగానే ఉన్నాయి సార్. మంచి ఇప్పటి వరకు అయితే మీ దయవల్ల సక్సెస్ఫుల్గా ఉన్నా.
మేకల పెంపకంలో విజయపదంలో పయనిస్తున్న దివాకర్ గారి మాటలు విన్నారు కదా. కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ ఎలివేటెడ్ షెడ్ స్టార్ట్ చేద్దామా, ఖరీదైన షెడ్ వేద్దామా అనే ఆలోచనతోనే ఉంటారు. కానీ షెడ్ మీద ఎక్కువ పెట్టుబడి పెట్టడం వల్ల జీవాలు కొనుగోలు చేసే సమయానికి వాళ్ళ దగ్గర డబ్బులు అయిపోతాయి. అప్పుడు కొనే జీవాల సంఖ్యను తగ్గించిన వారిని చాలామందిని నేను చూశాను. దివాకర్ గారు చెప్పినట్టు షెడ్డు మీద ఖర్చు తగ్గించి జీవాల మీద పెడితే ఎంత లాభంగా ఉంటుందో మీరే విన్నారు కదా. అత్యంత తక్కువ ఖర్చుతో షెడ్డు నిర్మించుకొని జీవాలపై ఎక్కువ ఖర్చు పెడితే ప్రయోజనం ఉంటుంది. అటువంటి పాకతోనే వారు నాలుగు సంవత్సరాల క్రితం ఒక మేకతో స్టార్ట్ చేసి ప్రస్తుతానికి అరవై డెబ్బైకి పెంచడం అనేది చాలా విశేషం. ఫామ్లో వారు ఆచరిస్తున్న విధానాలు, వారు సాగు చేస్తున్న పశుగ్రాసాలు, అదేవిధంగా పిల్లల్ని సంరక్షించుకునే చర్యలు, ఇవన్నీ పెద్ద పెద్ద ఫారాల వారికి, ఎక్కువ సంఖ్యలో గొర్రెలు మేకలు పెంచే వారికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయన్నట్లో ఏమాత్రం సందేహం లేదు. సరే, వీరి అనుభవాలు మీ అందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.